Hello friends, welcome back to our channel. అమర్నాథ్ యాత్రకు హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది చాలా పవిత్రమైనది. అందువల్ల ఆ భోలా శంకరుని భక్తులు ప్రతి సంవత్సరం కష్టమైన మార్గాలను దాటుకుంటూ అమర్నాథ్కు చేరుకుంటారు. ఈ మతపరమైన ప్రయాణంలో భక్తులు శివుడిని స్తుతిస్తూ మొత్తం ప్రయాణాన్ని పూర్తి చేస్తారు. అమర్నాథ్ యాత్రకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. వీటిని ప్రతి భక్తులు తెలుసుకోవాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాం. పరమశివుడు అమర్నాథ్లో పహల్గామ్లో విశ్రాంతి తీసుకున్నారని, అక్కడ తన వాహనమైన నందిని విడిచిపెట్టాడు అని భక్తుల నమ్మకం. అంతేకాకుండా అమర్నాథ్ గుహ ఈనాటిది కాదు. అమర్నాథ్ గుహ ఐదు వేల సంవత్సరాల నాటిది. అమర్నాథ్ గుహలో ఉన్న శివలింగం ఘన మంచుతో తయారు చేయబడి ఉంటుంది. అయితే గుహ గురించి నేటికి మిస్టరీగా మిగిలిపోయిన చాలా విషయాలున్నాయి. అమర్నాథ్లోని శివలింగం మానవ నిర్మితంది కాదు. ఈ అమర్నాథ్ గుహలోనే పరమశివుడు పార్వతి తల్లికి అమరత్వ మంత్రాన్ని చెప్పారట. ఇక్కడ ఉన్న శేషనాగ సరస్సుపై శివుడు తన మెడలోని పామును వదిలేశారట. అమర్నాథ్ యాత్రకు తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న పహల్గాంలో శివుడు ఆగి విశ్రాంతి తీసుకున్నాడు. ఇక్కడ అతను తన వాహనమైన నందిని కూడా విడిచిపెట్టారు అని అంటారు. అమర్నాథ్ గుహ పూర్తిగా మంచుతో నిర్మితమైంది. కానీ ఘన మంచుతో శివలింగం ఎలా తయారవుతుంది? ఈ విషయం ఇప్పటి ఈ విషయం ఇప్పటి వరకు మిస్టరీగానే మిగిలిపోయింది. అమర్నాథ్ గుహకు వెళ్లే మార్గంలో పంచతర్ణిలో శివుడు పంచభూతాలను ఛేదించాడు అని అంటారు. అమర్నాథ్ గుహలోని శివలింగం దగ్గర నుంచి నీరు ప్రవహిస్తుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందనేది ఇప్పటికీ రహస్యమే. అలాగే ప్రయాణంలో ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉన్న తర్వాత కూడా ఈ నీరు ఎందుకు గడ్డకట్టదు అన్న విషయం కూడా మిస్టరీగానే ఉండిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే, పురాణాల ప్రకారం శివుడు పార్వతి తల్లికి అమరత్వ మంత్రాన్ని పఠించినప్పుడు అక్కడ శివుడు మరియు తల్లి పార్వతితో పాటు ఒక జత పావురాలు కూడా గుహలో ఉన్నాయట. ఈ కథ వినగానే ఆ పావురాల జంట కూడా చిరంజీవులుగా అయిపోయారట. నేటికి ఈ జంట అమర్నాథ్ గుహలో కనిపించడం గమనార్హం. ఈ గుహ ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది. అప్పటి నుండి అలాగే ఉందని భక్తులు నమ్ముతారు. ఇక్కడ ఉన్న శివలింగాన్ని స్వయంభూలింగం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ శివలింగం స్వయంగా సృష్టించబడింది కాబట్టి. ఈ మిస్టరీలన్నీ ఛేదించడానికి చాలా పరిశోధన సంస్థలు చాలా ప్రయత్నాలు చేశాయి. అంతెందుకు, ఆఖరికి నాసా కూడా ఈ అమర్నాథ్ గుహపై చాలా ప్రయోగాలు చేసి మిస్టరీని ఛేదించాలని చూసింది. కానీ అది కుదరలేదు. ఇప్పటికీ ఈ గుహ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.